విజయనగరం ప్రెస్ క్లబ్ లో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ముద్దాడ మధు యాదవ్ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముద్దాడ మధు యాదవ్ మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో యాదవులకు అసెంబ్లీ సీట్లు ఇప్పటికీ ప్రకటించినవి టీడీపీ ఒకటి, జనసేన ఒకటి, వైఎస్ఆర్సీపీ సున్నా. ఉత్తరాంధ్రలో అంతటా కూడా ప్రతి నియోజకవర్గంలో సుమారుగా ఇరవై వేల నుంచి డెబ్బై వేల వరకు ఉన్నటువంటి నియోజకవర్గాలలో కూడా యాదవులను పరిగణలోకి తీసుకోకుండా టికెట్లు కేటాయించడానికి ఖండిస్తున్నామని తెలియజేస్తూ త్వరలోనే బీసీల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఈ విషయమై చర్చిస్తామని, విజయనగరం నియోజకవర్గ ప్రజలకు స్వేచ్ఛ సేవ చేసేందుకు జనతా గ్యారేజ్ ముద్దాడ మధు యాదవ్ కార్యాలయాన్ని బాబా మెట్ట, బుడా కాలనీ, సాయి ధనలక్ష్మి అపార్ట్మెంట్లలో మంగళవారం ప్రారంభిస్తున్నట్లుగా తెలియజేశారు.
క్యాన్సర్ ప్రెస్ మీట్ అండి.
గ్రంథాలయ చైర్మన్ తోటి బీసీ కమిషన్
సంతకం డిప్యూటీ స్పీకర్ ఆంధ్రప్రదేశ్గా పోనీ ఆ మొక్క తీసి కింద కలిపిరా.
ఇది వేరు, ఇది వేరు. ఎందుకది కలపడానికి? ఏదో మనమే.
బీసీ సమావేశంలో తేలుతుంది ఇండిపెండెంట్గా ఏం చేయాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే ఇంతకు ముందున కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉత్తరాంధ్రలో ముప్పై రెండు నియోజకవర్గాలకు గాను అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. మరి నిన్న ప్రకటించిన అభ్యర్థుల్లో మరి ముప్పై రెండు నియోజకవర్గాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఒకరికి ఇప్పటికీ ఒక సీట్ ఇచ్చింది యాదవులకి. అలాగే జనసేన ఒక ఒక సీట్ ఇచ్చింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పటికైతే మాకు తెలిసింది ఒకటి కూడా లేదు. మరి ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాం, యాదవులకి రాజకీయాల్లో ఉత్తరాంధ్ర నుంచి ప్రాధాన్యత కల్పించాలని. మరి ఈసారి మరి రాజకీయ పార్టీలు ప్రకటించకపోవడం చాలా బాధ కలిగించిందని తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ముఖ్యంగా విజయనగరం జిల్లాలో చూసుకున్నట్టయితే పార్టీ ఇద్దరు తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే జనసేన కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక్కరికి కూడా యాదవులకి ఇక్కడ సముచిత స్థానం ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం చాలా బాధ కలిగించింది. మరి నా వరకు నేను విజయనగరం నియోజకవర్గంలో మరి టికెట్కి నేను కూడా అప్లై చేశాను. మరి నిన్న ఇక్కడ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే నేను గత పాదయాత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పాదయాత్రలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత మరి బీసీని పార్టీకి దగ్గర చేస్తూ, అలాగే పార్టీలో పార్లమెంటరీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పార్టీకి పూర్తి సమయం కేటాయించి ఎంతో కష్టపడి పనిచేయడం జరిగింది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి టికెట్ ఇవ్వడం, నేను జాయిన్ మేము ఏదైతే రోజు జాయిన్ అయ్యామో అదే రోజు రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటు కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా పేరు ప్రకటించడం మాకు చాలా ఆనందం కలిగింది. ఒక బీసీ నాయకుడిగా ఏ రోజైతే బీసీలు జాయిన్ అయ్యారో ఆ రోజే రాష్ట్రంలో మొదటి సీటును విజయనగరం సీటుని గత ఎన్నికల్లో ప్రకటించారనడాన్ని చాలా నాకు సంతోషం కలిగి, అలాగే శాసనసభ్యులు కూడా మాతో చెప్పారు, మీరు మాకు కూడా రావడం వలన కూడా ఇంత మాకు ఫస్ట్ సీ బీసీలు కూడా మాకు తోడవడం వల్ల ఇంత ఈ రాష్ట్రంలో మొదటి సీట్ వచ్చిందని చెప్పడం జరిగింది. అయితే తదుపరి మున్సిపల్ ఎన్నికల్లో నేను వారిని పార్టీ వారిని అడిగాను, విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా యాదవులకు కేటాయించండి, ఎందుకంటే అప్పటికే మూడుసార్లు గతంలో తెలుగుదేశం పార్టీ యాదవులకు ఇచ్చింది కాబట్టి ఈసారి మేయర్ యాదవులకి కేటాయించండి అని అడగడం జరిగింది. మరి ఆ అభ్యర్థన అప్పుడు మరి అవ్వలేదు. అది ఇవ్వకపోవడం వలన మరి యాదవులు మేము కూడా చాలా బాధపడ్డాం. అప్పుడు వెంటనే మేము నాకు విజయనగరం గ్రంథాలయ చైర్మన్ ఇస్తానని మరి శాసనసభ్యులు వారు ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ గ్రంథాలయ చైర్మన్ మరి అది కూడా వారు ఇవ్వలేదు పార్టీ. అలాగే రెండు వేల ఇరవై మూడులో బీసీ కమిషన్ మెంబర్గా కూడా ఇస్తానన్నారు, అది కూడా ఇవ్వలేదు. సరే, ఇవ్వలేకపోతే ఇబ్బంది ఏం లేదు. కానీ ఎందుకు చెప్తున్నా అంటే మేము ముందు నుంచి కూడా ప్రతిదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి పార్టీ మాకు అన్ని రంగాల్లో కూడా సహకరించాలని ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను కూడా. మరి నిన్న కూడా టికెట్కి ఇస్తే మేము పోటీ చేస్తామని కూడా బీసీలకు కేటాయించి మాకు టికెట్ ఇస్తే పోటీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి నిన్న కూడా మాకు మొండి చేయి మిగిల్చారు. ఏది ఏమైనా ఈ ఉత్తరాంధ్రలోను కానీ విజయనగరం జిల్లాలో కానీ యాదవులకి మరి సీటు కేటాయించకపోవడం చాలా బాధాకరంగా ఉంటూ దాన్ని మేము ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరపున నేను ఖండిస్తున్నాను. అలాగే రానున్న కాలంలో మరి ఈ మధ్యకాలంలో మొన్న నేను పోటీ చేస్తాననగానే మరి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు ఏకతాటిపై వచ్చి మరి నా అభ్యర్థిత్వానికి మద్దతు తెలియపరిచే మరి వారందరితో మాట్లాడి త్వరలోనే విజయనగరం విజయనగరం హెడ్ క్వార్టర్లో బీసీల ఆత్మీయ కలయిక అనే పేరుతో ఒక పెద్ద ఒక కార్యక్రమం చేపట్టాలని నిన్న పెద్దలందరూ కూడా కలిసి కూర్చొని చర్చించడం జరిగింది. మరి ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని, మరి బీసీల మద్దతు, బీసీల తాలూకా ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, అలాగే మంగళవారం ఉదయం పది పది పదకొండు గంటలకల్లా మరి విజయనగరం బాబామెట్లో ఉన్నటువంటి ధన సాయి ధనలక్ష్మి అపార్ట్మెంట్స్లో పా నా ఆఫీస్ కూడా ఆ రోజు ఓపెన్ చేస్తున్నాను. కాబట్టి మేము ప్రెస్ మిత్రులు కానీ అలాగే నియోజకవర్గంలో వాళ్ళు ఎవరున్నా సరే నాకు నా ఆఫీస్కి సంప్రదించి ఏ ఒక్క సర్వీస్ ఏది కావాలన్నా సరే వారందరికీ పూర్తి స్థాయి అందుబాటులో ఉంటారు.